ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు పరివర్తన శక్తి గురించి రెండు, దీనిలో రెండు విశేషంగా ఉన్నాయి. రెండు విషయాల అనుభవం కావాలి. మీ బలహీనత యొక్క అనుభవము, రెండు ఏ పరిస్థితి లేక వ్యక్తి నిమిత్తం అవుతున్నారో వారి అభిరుచి మరియు వారి మనసు యొక్క భావన లేక వ్యక్తి యొక్క బలహీనత లేక పరివాస స్థితి అనుభూతి. పరిస్థితి యొక్క పరీక్షని తెలుసుకొని స్వయం పాస్ అవ్వడానికి శ్రేష్ఠ స్వరూపం యొక్క అనుభవం చేసుకోవాలి. నేను శ్రేష్ఠ ఆత్మని, స్వస్థితి శ్రేష్టము, పరిస్థితి పరీక్ష, ఈ అనుభూతి సహజ పరివర్తన చేస్తుంది మరియు పాస్ చేస్తుంది. ఇతరుల కొరకు లేక ఇతర స్వావున్నతి అనుభూతికి మీ స్వావున్నతి ఆధారము. అనుభూతి శక్తి లేకుండా స్వయం పరివర్తన అవ్వరు. దీనిలో కూడా ఒకటి సత్యమైన మనసు యొక్క అనుభూతి కావాలి, ఒకటి సత్యమైన మనసు అనుభూతి కావాలి. ఎందుకంటే జ్ఞానసాగరులుగా చాలామంది అయ్యారు. సమయం చూసి తమ పని సిద్ధి చేసుకోవడానికి, తమ పేరుని మంచిగా చేసుకోవడానికి ఆ సమయంలో అనుభవం చేసుకుంటారు. కానీ ఆ అనుభవంలో శక్తి లేకపోతే పరివర్తన కాలేరు. మనసు యొక్క అనుభవం ద్వారా మనోభిరాముడైన బాబా నుంచి ఆశీర్వాదాలు లభిస్తాయి. మరియు చతురత యొక్క అనుభవం కొద్ది సమయానికి స్వయానికి సంతోషం ఇస్తుంది. మూడవ రకం యొక్క అనుభూతి, మనసు ఇది మంచిది కాదు అని చెప్తుంది, వివేకం ఇది యథార్థం కాదు అని చెప్తుంది. కానీ బయటి రూపంలో తమను తాము మహారథి అని చెప్పుకోవడానికి తమ పేరుని ఏదో విధంగా పరివారంలో బలహీనం లేదా తక్కువ చేసుకుంటూ చేసుకోకుండా ఉండటానికి వివేకాన్ని హత్య చేస్తారు అని బాబా అంటున్నారు. ఈ వివేకాన్ని హత్య చేయడం కూడా పాపమే కదా అని బాబా అంటున్నారు. ఎలా అయితే పా ఆత్మహత్య పాపమో అదేవిధంగా ఇది కూడా పాపఖాతాలో జమ అవుతుంది అని బాబా అంటున్నారు. ఓం శాంతి.